హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే మేము ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించబోతున్నాను. యాక్చువల్గా వీడియో అయితే ఉగాది పండుగ రోజు పోస్ట్ చేయాలనుకున్నాను, బట్ మేమైతే వేరే ఊరికి వెళ్ళాము, అందుకే వీడియో అయితే లేట్ అయింది. పండుగ రోజు మార్నింగ్ అయితే మా హస్బెండ్ అయితే లేచేసి మామిడి ఆకులు వేపులు అన్నీ తీసుకొచ్చేసి దాన్ని అయితే గుమ్మాన్ని కడుతున్నారు. ఒక పక్క వాళ్ళు తోరణాలు కడుతుంటే నేను ఇంకో పక్క అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ప్రసాదం అయితే మామూలుగా బొబ్బట్లు చేయాలి కదా, కానీ నాకైతే టైం లేదు, మార్నింగ్ వేరే ఊరికి వెళ్ళాలని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఉగాది పండగకి అసలు బొబ్బట్లే స్పెషల్, కానీ అయితే నేనైతే మిస్ అయిపోయాను. ప్రసాదం అయిపోయింది. తర్వాత ugadi pachadi చేయాలి. ugadi pachadi అనేది మన జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. అందులోని ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క అనుభవాన్ని తెలియజేస్తుంది. ముందుగా చింతపండును వేస్తున్నాను. చింతపండు అనేది నేరుగా వ్యవహరించే తీరును తెలియజేస్తుంది. తర్వాత కారం. కారం అనేది సహనం కోల్పోయే పరిస్థితులను తెలియజేస్తుంది. తర్వాత బెల్లం వేస్తున్నాను. బెల్లం అనేది మన జీవితంలో జరిగే ఆనందాలకు సంకేతం. తర్వాత వేప పూలు చేదు అనుభవాలను తెలియజేస్తాయి. తర్వాత పచ్చి మామిడి ముక్కలు. పచ్చి మామిడి ముక్కలు మన జీవితంలో ఎదుర్కొనే కొత్త సవాళ్ళను తెలియజేస్తుంది. ఉగాది అంటేనే మనకు గుర్తొచ్చేది మామిడి ముక్కలు. అసలు మామిడి ముక్కలు లేకుండా ఉగాది అయితే జరగదు. అందుకే మామిడి ముక్కలు మనం ఎదుర్కొనే సవాళ్లకు ప్రతీక. తర్వాత చివరిగా మిగిలినదైతే ఉప్పు. ఉప్పు అనేది ఉత్సాహానికి సంకేతం. అన్నీ వేసేసిన తర్వాత ugadi pachadi అయితే తయారైపోయింది. ugadi pachadi అనేది ఈ ఆరు రుచుల మిశ్రమం. ఈ ఆరు రుచుల మిశ్రమం మన జీవితంలో ఎదుర్కొనే సవాళ్లను, ఆశ్చర్యాలను, బాధలను, సంతోషాలను అన్నిటినీ సమానంగా స్వీకరించమని చెబుతుంది. ఉగాది పండుగ రోజునైతే ప్రతి ఒక్కరూ ఈ ఉగాది పచ్చడిని అయితే ప్రసాదంగా స్వీకరించాలి. మా ugadi pachadi అయితే రెడీ అయిపోయింది. ugadi pachadi తయారు చేసేసిన తర్వాత పాపనైతే రెడీ చేసేసాను. తనని రెడీ చేసి అయితే వదిలేసాను. మేమైతే పూజ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాము. తను కూడా చాలా క్యూట్గా అయితే ఇలా ఆడుకుంటూ ఉంది, డిస్టర్బ్ చేయకుండా. తర్వాత అయితే దేవునికి అయితే దీపం పెట్టేసేసి ugadi pachadi అయితే కలిపేస్తున్నాడు మా ఆయన. మా ఇంట్లో అయితే దేవుడు మేము సపరేట్గా అయితే లేదు, చిన్నగా ఇలా అయితే ఉంది. దాన్నే ఉన్నంతలోనే చిన్నగా చాలా నీట్గా అయితే అలంకరించుకున్నాము సింపుల్గా. నిన్న అసలు వేరే ఊరికి వెళ్ళాలని చెప్పేసి మేమైతే సెలబ్రేషన్స్ కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. దేవునికి అలంకరణ పూలు అన్నీ కూడా చాలా సింపుల్గా తెచ్చుకున్నాము. పక్క వాళ్ళ నాన్న అయితే టెంకాయ కొట్టాలని చెప్పేసి టెంకాయ తీసుకొని దండం పెట్టుకుంటుంటే దాని అయితే గ్లాస్ తీసుకొని ఆడుకుంటుంది. పిల్లలకైతే చిన్నప్పటి నుంచి ఇలాంటివి అయితే చూపించాలి, అప్పుడే వాళ్ళు కూడా పెద్ద అయ్యాక దేవుని దండం పెట్టుకోవడం అలాంటివి అయితే చేస్తారు. మా ఇంట్లో అయితే ప్రతి సోమవారం, శుక్రవారం, శనివారం అయితే పూజ చేస్తూనే ఉంటాము. తనైతే చూస్తూనే ఉంటుంది. వాళ్ళు ఇప్పటి నుంచి దేవునికి పూజ చేయడం అలాంటి చూడడం వల్ల వాళ్ళల్లో అయితే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది ఏర్పడుతుంది. వాళ్ళు కూడా పెద్ద అయ్యాక అలా చేయడానికి అయితే చూస్తారు. ఫైనల్గా టెంకాయ కొట్టేసేసాము. పూజ అయితే అయిపోయింది. తర్వాత ugadi pachadi అయితే తినిపించమని చెప్తున్నాను పాపకి. అందుకోసం వాళ్ళ నాన్న అయితే తీసుకొని కూర్చొని ఉన్నాడు. తనకైతే తినిపించబోతున్నాడు. ఫస్ట్ అయితే మ్యాంగో తినిపించాడు. తన ఎక్స్ప్రెషన్ అయితే చూడాలి, చాలా క్యూట్గా అయితే పెట్టింది.
నేనైతే కొద్దిగా అయితే రసం లాగా ఉంటుంది కదా, అదైతే తాపించమని చెప్పాను. తన ఎక్స్ప్రెషన్ చూడండి అసలు. మిరియాల ఘాట్ అనేది బాగా తెలుస్తుంది, అందుకే కారంగా ఉన్నట్టుంది, అందుకే అయితే ఆ ఎక్స్ప్రెషన్ అయితే పెడుతుంది. ఫైనల్గా అయితే ఇది మా సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.